దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July ఆరు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. పన్నెండవ శిఖరము. దేవుడు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును అని చెప్పుచున్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభువునొద్దకు రాకమునుపు ఈ ఎండిన అరణ్యము వలె ఫలములు ఫలించదమను నిరీక్షణ లేనివారముగా ఉన్నాము. ఎడారిలో సామాన్య పుష్పములు కూడా ఉండవు. మన ప్రభువు మనతో, నీవు నిష్ఫల జీవితము కలిగి నిష్ప్రయోజనముగానున్నప్పటికీ కస్తూరి వనము వలె నేను నిన్ను ఒకనాడు చేయుదునని చెప్పుచున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనములో మనము చూచినట్లు యేసుక్రీస్తు ప్రభువే మన తోటమాలి. నా సొంత చేతులతో నేను నీకు నీరు కట్టి నిన్ను కాపాడెదనని ప్రభు అనుచున్నాడు. కస్తూరి లేక గులాబీ తోటకు కనీసం రోజుకు మూడు పర్యాయములైన నీరు పోయుట అవసరము. అయితే ప్రభువు తన సొంత ప్రజలను గూర్చి నేను ప్రతి నిమిషము దానికి నీరు కట్టెదనని చెప్పుచున్నాడు. ప్రభువు మన వ్యక్తిగత రహస్య జీవితము నెరుగును. తలంపు, మాట, క్రియల ద్వారా ఆయనను ఎంతగా నొప్పించితమో ఆయన ఎరుగును. తిరిగి తిరిగి ఆయన యొద్దకు వెళ్ళి ఆయన ప్రశస్త రక్తము యొక్క కడుగుదలను మనము పొందవలెను. పరలోకములోనైతే ఇవేవియు జ్ఞప్తికి రావు. దేవుని మహిమ మాత్రమే అక్కడుండును. ఇప్పుడు కూడా బలహీనులైన విశ్వాసులు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితముతో నింపబడుట ద్వారా బలపరచబడగలరు. ఆయన రాకడ కొరకై మనలను మనము సిద్ధపరచుకొనుచుండగా యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం మాత్రమే మన నిరీక్షణగా ఉన్నది. మన రక్షకుడును మృతులలో నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమొక్కటే మనలను పరిశుద్ధులనుగా చేయును. ఆయనే మన పరిశుద్ధత.